Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఇంకా ఎప్పటిలాగే రొటీన్ అనమాట. పనులన్నీ కంప్లీట్ చేసేసి టీ తాగి కూర్చున్నాను, టిఫిన్ చేద్దాంలే అనేసి. ఇంకా మా ఆయనకు చెప్పాను కూరగాయలు తీసుకురావాలని అడిగితే మా ఆయన ఇంకా బయట ఎందుకులే మార్కెట్కి వెళ్ళు అన్నాడు. లేదంటే నేను కూడా వస్తాను చెప్పాను. సర్లే పోదాంరా రెడీగా పో అంటే ఇంకప్పటికే స్నానం పూజ చేసి నైటీ వేసుకున్నాను అనమాట. మళ్ళీ అప్పుడప్పుడు ఇంకా డ్రెస్ వేసేసుకొని మార్కెట్కి వెళ్ళాను అనమాట. నేను మా ఆయన పిల్లలు ముగ్గురు ఇంట్లోనే ఉండే, డోర్ వేసుకొని మీరు ఇంట్లోనే ఉండండి అనేసి నా మొబైల్ ఇంట్లోనే పెట్టి ఇంకా నేను మా ఆయన మార్కెట్కి వెళ్ళాము. ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొచ్చి ఇక్కడ హాల్లో వేసాను అనమాట. కొంచెం తడిగా ఉన్నాయి అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పొంగలి టిఫిన్ చేస్తున్నాను అనమాట. పొంగలి చట్నీ చేయాలి టిఫిన్కి. ఇంకా అప్పటికే ఇంకా పూజ చేసి పోయానని చెప్పాను కదా మార్కెట్కి. 6:30కే లేసాను అనమాట. ఇదిగోండి పొంగల్ కోసం ముందే బియ్యం నానబెట్టి మార్కెట్కి వెళ్ళాను. టీ తాగేసాము, పిల్లలు పాలు కూడా ఇచ్చేసాను అనమాట. అయిపోయింది. ఇంకా కూరగాయలు వచ్చేసి కొంచెం బెటరే, కాస్ట్ తగ్గాయి. వంకాయలు 50 ఉన్నాయి, ఆలు 50 రూపీస్ అనమాట. టమాటా వచ్చేసి 40 ఉన్నాయి, 50 ఉన్నాయి. ఇంకా బెండకాయలు ఒక్కటి తక్కువ ఉన్నాయన్నమాట, కిలో 20 రూపీస్ అంట, హాఫ్ కిలో తీసుకున్నాను. దొండకాయలు హాఫ్ కిలో 15, పచ్చిమిర్చి 30, ఇంకా మెంతాకు, గోంగూర, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, తోటకూర ఇవి ఆకుకూరలు తెచ్చాను. ఇంకా గ్రీన్ పీస్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఆలు గ్రీన్ పీస్ వేసి కర్రీ చేద్దాం ఒకరోజు, పిల్లలు బాగా ఇష్టంగా తింటారనేసి. ఇంకా కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చేసాను. నన్ను మా ఆయన వదిలిపెట్టేసి మళ్ళీ వెళ్ళి చికెన్ ఎగ్స్ తీసుకొచ్చారనమాట. ఎగ్స్ ఒక ట్రే తీసుకొని చికెన్ కిలో తీసుకొచ్చారు. ఇక్కడైతే ఇంకా పొంగల్ చేస్తున్నాను అనమాట. తాలింపు వేసేసి వాటర్ వేసాను. ఇంక ఇందులో బియ్యం వేసేసేయాలి. ఇంకా మా పిల్లలకి చెప్పాను అనమాట, ఊరికేనే ఉన్నారు క్యారమ్ బోర్డు ఆడుకుంటుంటే అది పక్కన పెట్టేసి కూరగాయలు అన్నీ సర్దండి, ఏ కవర్లో వేసేసేయండి అని చెప్పాను. ఇంకా అలాగే నేను మా అమ్మాయికి చెప్పాను అనమాట, ఫస్ట్ ఫ్రిడ్జ్ తుడుచుమా నువ్వు అనేసి క్లాత్ తడిపి ఇచ్చేసాను అనమాట. తను తుడుస్తుంటే మా బాబు గారు జాయిన్ అయ్యాడు. వాడు నేను తుడుస్తా అనేసి మళ్ళీ ఇద్దరు పక్కన పెట్టేసి పక్కకు వెళ్ళిపోయారు. తర్వాత నేనే ఫ్రిడ్జ్ అలా నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఇంకా కూరగాయలు ఉన్నాయి కదా, ఒకటేసారి సర్దేస్తే సరిపోతుంది తుడిచి అనేసి ఫ్రిడ్జ్ మొత్తం నీట్గా తుడిచి ఇంక అందులో సర్దేసుకున్నాను అనమాట. ఇంకా ఆకుకూరలు వచ్చేసి గోంగూర, మెంతికూర, తోటకూర తీసుకొచ్చాను. కరివేపాకు, కొత్తిమీర కామన్ కదా. ఇంకా కూరగాయలు వచ్చేసి ఆలు, వంకాయ, బెండకాయ, ఇంకా దొండకాయ ఇవి తీసుకొచ్చాను అనమాట. ఇంకా గ్రీన్ పీస్ కూడా తీసుకొచ్చాను, సరిపోతాయి వారానికి తగ్గ అనేసి ఒక వారం సరిపడా తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి మా అమ్మాయి అయితే ఫస్ట్ ఇక్కడ క్లీన్ చేయడం స్టార్ట్ చేసింది. తర్వాత ఇంకా మళ్ళీ మా బాబు గారు జాయిన్ అయితే ఇద్దరు కొట్లాడుకొని ఇద్దరు పక్కకు వెళ్ళిపోయారు. ఇంకా మీది కాదులే పంచాయతీ అనేసి ఇంకా మళ్ళీ నేనే ఫ్రిడ్జ్ అంతా నీట్గా తుడిచి ఇంకా టిఫిన్ చేసుకుంటేనే పని చేశాను అనమాట. ఫ్రిడ్జ్ అలా టిఫిన్ అయ్యేలోపు ఫ్రిడ్జ్ నీట్గా తుడిచి సర్దేశాను కూరగాయలన్నీ. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలి. ఈరోజు చికెన్ వరకు అయితే ఉంది. ఇంకా మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా, టైం సరిపోదేమో అని అల్లం అనేది వాటర్లో నానబెట్టాను పేస్ట్ పట్టుకోవాలని. దోశకు నానబెడదాం నెక్స్ట్ డే కానీ బియ్యము శనగపప్పు వేసాను. దోశలో కొంచెం శనగపప్పు యాడ్ చేస్తే దోశలు బాగుంటాయి అన్నమాట టేస్ట్ వచ్చేసి. బియ్యంలోనే శనగపప్పు వేసాను, పొట్టుపప్పు కదా సపరేట్ నానబెట్టేసాను అనమాట, కడగాలి. ఇంకా మధ్యాహ్నంకి చికెను చపాతీ వైట్ రైస్ చేయాలనేసి బియ్యం కూడా కడుగుదామని అన్నీ ఇలా పక్కకు పెట్టేశాను. ఇవన్నీ కడిగి నానబెట్టేసేయాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం వంట చేసుకుంటూనే ఇక్కడ సామాన్లు ఉన్నవి, ఉదయం టిఫిన్ తిన్నవి, టీ తాగినవి, పాలు తాగినవి అన్నీ కడిగేస్తున్నాను అనమాట. ఈరోజు పేరుకే సండే అయినా అస్సలు రెస్ట్ లేదు, ఉదయం నుంచి చేస్తున్నట్టే ఉందన్నమాట. ఉదయం లేస్తున్న ఇల్లంతా ఊడ్చి తూడ్చి స్నానం చేసి పూజ చేసి మళ్ళీ మార్కెట్ వెళ్ళి వచ్చి టిఫిన్ చేసి, ఇంకా టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ కూరగాయలని నీట్గా సర్దుకొని ఫ్రిడ్జ్ అంతా తుడిచి దాంట్లో సెట్ చేసేసరికి టైం 12 అయింది. ఇంకా 12కు మళ్ళీ వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకొక సైడ్ అన్నం అయితే పెట్టేశాను, ఇంకొక సైడ్ చికెన్ పెట్టేశాను అనమాట. ఇంకా ఆలోపు ఎందుకు టైం వేస్ట్ చేయాలనేసి సామాన్లు ఉన్నవన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా టైం అయిపోయి వంట అయిపోయేసరికి 1 అయ్యిందనమాట. ఈరోజు చేస్తుంటే చేస్తూనే ఉన్నట్టుంది పని. ఉదయం నుంచి 1 గంట వరకు చేశాను అనమాట. మధ్యాహ్నం అంతా అక్కడ ఒక 5 నిమిషాలు, అక్కడ ఒక 5 నిమిషాలు తీసేసిన ఒక అరగంట కూడా ఖాళీ ఉండిండను అనమాట. ఇలా గడిచిపోయింది ఈ సండే. మధ్య మధ్యలో పిల్లల్ని మా ఆయన చూసుకున్నాడు ఈరోజంతా. అంటే ఇంకా రాపిస్తూ ఉండే అనమాట. చెప్పాను కదా మ్యాథ్స్ అనేసి, అవి సీట్స్ తెచ్చిండే అని అవి ప్రాక్టీస్ చేపిస్తుండే అనమాట పిల్లలు ముగ్గురికి. ఇంకా వంట చేసుకుంటే ఇక్కడ సామాన్లు అన్నీ కడిగేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం పెట్టాను, ఒక సైడ్ చికెను, ఇంకా చపాతీ చేయాలి. పిండి ఇంకా కలపలేదనమాట. ఇంకా అన్నము చికెన్ అయ్యేలోపు పిండి కలిపి పెట్టేయచ్చులే, ఎంతసేపు నానుతుంది అనేసి ముందుగా సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా సామాన్లు కడిగేది అయిపోయిందనమాట. వేటి ప్లేస్లో సర్దుకోవాలి. ఇంకా అన్నము ఆలోపు చికెన్ కూడా అయిపోతుంది. తర్వాత చపాతీ ఒక్కటి చేయాలి. ఇంకా పిల్లలది కూడా 1 ఒకటి అయ్యిందనమాట. హోంవర్క్, అది హోంవర్క్ కాదు, మ్యాథ్ అంతా అయిపోయేసరికి 1 అయ్యింది. తర్వాత ఇంకా అందరం కలిపి కూర్చొని తినేసామన్నమాట. తిన్నాక నేను కొద్దిసేపు పడుకున్నాను. ఇంకా పిల్లలు ఏం పడుకోలేదన్నమాట. మా అమ్మాయి కొద్దిసేపు పడుకుంది. ఇంకా మా పిల్లలు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు క్యారమ్ బోర్డు ఆడుకుంటూ సెల్ చూసుకుంటూ ఉండే. వాళ్ళిద్దరు నిద్ర రాదనమాట. ఇప్పుడు పడుకుంటే నైట్ నిద్ర రాదు అంటారు అనేసి సర్లే ఎందుకు అనేసి నేను కూడా వదిలేసాను. ఇంకా సామాన్లనే కడిగేసాను అనమాట. చాలా పని ఉండింది ఈరోజు, ఎందుకు అసలు ఫుల్ రెస్ట్ లేకుండా అయిపోయినట్టు అయ్యింది. ఒక్కోసారి సండే అంటే ఫుల్ బోరింగ్ ఉంటుండే, ఏం చేయాలో అర్థం కాదు అన్నంత అన్నట్లు ఉంటుండే, పని కాదు కానీ. ఇంకా కొంచెం యూనిఫామ్స్ నెక్స్ట్ డే వేసుకునేవి ఒకటి ఉన్నాయి, ముగ్గురు 3 జతలు, అవి ఒకటి ఐరన్ చేయాలన్నమాట. ఇంకా సాయంత్రంకి వచ్చేసి దోశ పిండి పట్టుకోవాలి. ఇంకా సాయంత్రం కూడా కొంచెం వర్క్ ఉందన్నమాట. దోశ పిండి పట్టేసుకొని పిల్లల బట్టలు ఐరన్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా వంట అనేది నైట్కి ఇదే ఉందన్నమాట. చపాతీ చేశాను కదా, అన్నం మిగులుతుంది, కొంచెం ఎక్కువే వేసాను అన్నము. ఇంకా నైట్ కూడా ఉంటుందిలే తింటారు, కొంచెం దోశ పిండిలోకి కూడా అన్నం కావాలి అనేసి. ఇంకా నైట్కి అన్నం ఉంది, చికెన్ ఉంది అనమాట. ఇంకేం చేయను, ఓన్లీ నైట్ దోశ పిండి ఒకటి పట్టేసుకొని పిల్లలు ఫుడ్ పెట్టేసి తిన్న తర్వాత సామాన్లు అన్నీ కడిగేసుకోవడమే. ఇంకా ఇదిగోండి ఇంక వంట చేసుకుంటేనే సామాన్లు అన్నీ కడిగేసాను. ఈరోజు మెంతికూర చికెన్ చేస్తున్నాను అనమాట. మార్కెట్ వెళ్ళి మెంతాకు తెచ్చానని చెప్పాను కదా. మెంతికూర చికెన్ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నార్మల్ చికెన్ కంటే ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. ఇది గ్రేవీ లాగా కాకుండా కొంచెం రోస్ట్ లాగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. రైస్లో కానీ చపాతీ కానీ రోటీ కానీ దేంట్లోకైనా సరే అంత బాగుంటుందన్నమాట. ఇంకా సామాన్లన్నీ ఎత్తి పెట్టేసి ఇంకా చికెను అన్నం చేసేసి చపాతీ చేసేసేయాలి. అది ఏది అనేసరికి 1 అయిపోయింది అనమాట టైం. ఏం చేస్తావు చెప్పండి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు లేకున్నా ఇలానే ఉంటుంది. పిల్లలు స్కూల్ వెళ్తేనే పని తొందరగా అయిపోతుంది. ఇంకా చికెన్ అయితే పెట్టేశాను, అన్నం ఉడుకుతుందనమాట. చికెన్ పెట్టేశాను, బాండి పెట్టేసి ఆయిల్ వేసి ఆనియన్స్ వేసాను అనమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో టమాటా వేసి టమాటాతో పాటే ఇంకా మెంతాకు వేస్తాను. టమాటా ఉడికేలోపు మెంతాకు కూడా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇది కూడా గుప్పెడు వేసాను అంతే, ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. వాళ్ళు ఏదో చిన్న ఆకుంటుంది చూడు, అదే తెచ్చుకున్నాను అనమాట, పెద్దది కాదు. ఇదిగోండి టమాటా వేసి మెంతాకు వేసి బాగా కలిపి టమాటా మెత్తబడేదాకా ఉడికించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ ముందే నేను తెచ్చిన వెంటనే కడిగి అది కట్ చేసి సన్న సన్నగా కడిగి అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, కొబ్బరి పౌడర్ అన్నీ వేసి ఇంకా కలిపి పెట్టేస్తాను అనమాట చికెన్లో. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకొని తర్వాత కలిపెట్టుకుని చికెన్ వేసేస్తాను అనమాట. ఇదిగోండి ఒక పక్క అన్నం కూడా పెట్టేశాను, అన్నం అవుతుంది. ఇంకా అన్నము చికెన్ అయిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకుంటున్నాను. ఇంకా స్కూల్ ఉంటుంది నెక్స్ట్ డే నుంచి, అప్పుడప్పుడు అంటే టైం కాదు అనేసి ఇక్కడ పట్టేసుకుంటున్నాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్ చెప్పాను కదా కలిపి పెట్టుకుంటానని, ఇదిగోండి కలిపి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా కిలో తీసుకొచ్చారు, పిల్లలు నైట్ కూడా తింటారులే ఉంటే అనేసి. మళ్ళీ నెక్స్ట్ డే మండే అనమాట, తినము ఇంకా. ఇదిగోండి ఇది ముందుది అనమాట అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా తర్వాత ఇంక ఇది పట్టేసుకొని డబ్బా కడిగేసి దాంట్లో వేసేస్తాను. ఇంకా చికెన్ అవుతుంది, కొంచెం సిమ్లో పెట్టి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకో స్టవ్ పైన అన్నం అయితే అయ్యింది. ఇంకా చపాతీ చేస్తున్నాను, ఇక్కడ వైట్ చపాతీ చేస్తున్నాను అనమాట. ఇంకెప్పుడు అదేనా అనేసి కొంచెం పతలాగా రుద్దేసి కొంచెం ఫుల్కాలాగా చేస్తున్నాను, కాకపోతే ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీ చేసేస్తే ఇంక అందరం కలిపి కూర్చొని తినడమే అనమాట. ఇంకా మా అమ్మాయి రుద్దుతుంది, హెల్ప్ చేస్తుంది అనమాట. తనకు కూడా పనులు నేర్పించాలి, అలవాటు అవుతుంది. ఇంకొకటి వాళ్ళ మేడం చెప్పింది అంట, ఇంట్లో సండే రోజు ఖాళీగా ఉన్నప్పుడు మమ్మీకి హెల్ప్ చేయండి అని చెప్పింది అనేసి, సర్లే మమ్మీ నేను చేస్తాను అంటే సరేలే ఎందుకు కాదనాలి అంటే కాదు అన్నానంటే మళ్ళీ ఏడుస్తుంది, ఊరికే సతాయిస్తుంది, ఎందుకు నీతో వచ్చిన గోల అని ఇంకా రెండు మాటలు చెప్పుకుంటూ సర్లేని ఇంకా వచ్చి దగ్గరకు రుద్దుతుంది. నేను కాలుస్తాను, నువ్వు కొంచెం కొంచెం రుద్దుతుండు, మళ్ళీ తర్వాత నేను రుద్దుతానులే చపాతీ అని చెప్పాను అనమాట. ఇదిగోండి చికెన్ అయితే అయిపోయింది చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తే కొంచెం చల్లగా అయ్యేసరికి ఇంకొంచెం దగ్గర అవుతుంది అనమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి మా అమ్మాయి చేస్తుంది అనమాట. ఇంకా వద్దు అన్నానంటే ఇంక ఏడుస్తుంది, ఊరికే రామాయణం చేస్తుంది అనమాట. నన్ను వద్దు అనింది, నేను చేయలేదు, నాకు రాదా అనేసి ఎందుకు వచ్చిన గొడవ. సరేలే నువ్వు కూడా నేర్చుకుంటున్నట్టుంటుంది పిల్లలు అనేసి తనను కూడా ఇన్వాల్వ్ చేశాను. అప్పుడప్పుడు వాళ్ళ ఇష్టాలను కూడా గుర్తించాలి కదా అనేసి సరేలే అని చెప్పాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే చపాతీ రుద్దేస్తూ ఉంది. ఇంకా దోశకు నానబెట్టాను చెప్పాను కదా, పప్పు కూడా కడిగేసి ఇందులో వేసేసాను. సాయంత్రం గ్రైండర్ పట్టుకోవడం ఒకటే అనమాట. ఇంకా చెప్పాను కదా మా ఆయన పిల్లలకు రాపిస్తున్నాడు అనేసి. ఇంకా ఫైనల్గా అయితే వంట అయిపోయింది అనమాట. తింటున్నాం ఇక్కడ. రొట్టె అయినా చపాతీ అయినా nonveg ఉన్నప్పుడు ఇలా వేసుకొని తింటేనే బాగుంటుంది అనమాట. నాకు ఇట్లానే అలవాటు. తుంచుకొని తిన్నామంటే తిన్న ఫీలింగ్ ఉండదు. ఇలా తింటేనే నేను, మా బాబు, మా ఆయన ముగ్గురం ఇలా తింటున్నాము. మా పెద్ద బాబు మా అమ్మాయి ఇలా లేదనమాట, మామూలుగా తుంచుకొని తింటున్నారు ఈ విధంగా. వీడియో అయితే ఇదే అనమాట. ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.